Hello my dear beautiful people, అందరికీ తెలిసిందే Christmas decorations and celebrations few days before start అయిపోతాయి యూఎస్ఏలో. ప్రైవేట్గా చేసుకునే డెకరేషన్ కాకుండా క్యాండీ కేన్ లేన్ అని మా ఇంటి దగ్గర ఒక స్ట్రీట్, 2-3 స్ట్రీట్స్ అలా ఉంటాయి. ఆ స్ట్రీట్స్లో ఎస్పెషల్లీ ఇలా పబ్లిక్ యాక్సెస్ లాగా అవుట్ సైడే డెకరేషన్ చేసి పెట్టుంటారు. Each and every house decorate అయి ఉంటుందన్నమాట. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఇలా రూఫ్ టాప్ పైన అండ్ కార్ విండోస్లోంచి మెరీ క్రిస్మస్ అని విష్ చేసుకుంటూ స్లోలీ వన్ బై వన్ ఆపి చూస్తూ వెళ్తారనమాట డెకరేషన్. మనం వాక్ చేస్తూ కూడా వెళ్ళొచ్చు ఈవినింగ్ వాక్ లాగా. పిల్లలకి క్యారెక్టర్స్ ఉంటాయి కదా, అవి థీమ్డ్ డెకరేషన్స్ అండ్ అవన్నీ అండ్ లైటింగ్స్ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ చాలా బ్రైట్గా కూడా ఉంటుంది. ఆల్మోస్ట్ 10 o'clock వరకు ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది అనమాట ఈ స్ట్రీట్లో, ఎస్పెషల్లీ క్రిస్మస్ రోజు అండ్ ముందు రోజు. సో మేము కూడా అది వ్యూ చేయడానికి వచ్చాము అండ్ చాలా కలర్ఫుల్ అనిపించింది. Thanks for watching and please subscribe.